విజయనగరం జిల్లా రేగిడి మండలంలో కీచక టీచర్, ఉపాధ్యాయ వృత్తికే కలంకం. పదమూడేళ్ల విద్యార్థినిపై ఉపాధ్యాయుడు లైంగిక దాడి, గర్భం దాల్చడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన. రాజీ మార్గంలో ఉపాధ్యాయుడు ప్రయత్నాలు, పోలీసులకు ఫిర్యాదు చేయడానికి భయపడుతున్న కుటుంబ సభ్యులు. కామాంధులపై ప్రభుత్వాలు ఎన్ని కఠిన చట్టాలు రూపొందించి కోర్టులు అమలు చేస్తున్నా అభం శుభం తెలియని చిన్నారులపై కామాంధుల అఘాయిత్యాలు, అత్యాచారం, లైంగిక దాడులు ఆగడం లేదు. పవిత్రమైన ఉపాధ్యాయుడు వృత్తిలో ఉండి ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓ చిన్నారి బాలికపై ఆంగ్ల ఉపాధ్యాయులు లైంగిక దాడి చేసి గర్భం దాల్చడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత మూడు రోజులుగా ఉపాధ్యాయుడు రాజీ మార్గంలో ప్రయత్నం చేయటం విశేషం. బాలిక కుటుంబ సభ్యులకు భయపెట్టి పోలీసులకు ఫిర్యాదు చేయకుండా నాయకులను పట్టుకొని రాజీ మార్గంలో ప్రయత్నం చేస్తున్నాడు. గురువు దైవంతో సమానమన్న నానుడి సభ్య సమాజం సిగ్గుపడుతుందని ఈ కీచక ఉపాధ్యాయుడికి చట్టాలు చుట్టంగా మారాయని భావించవచ్చా అని విద్యార్థుల తల్లిదండ్రులు, పలువురు గ్రామస్తులు విమర్శించుకుంటున్నారు. రేగిడి మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిపై అదే పాఠశాలలో ఆంగ్ల బోధిస్తున్న ఉపాధ్యాయుడు ఎన్నో నెలల నుంచి లైంగిక దాడి చేయడంతో బాలిక గర్భం దాల్చడం ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం గ్రామాల, మండలం, నియోజకవర్గ స్థాయిలో దావాలంగా చర్చలు జరుగుతున్నాయి. ఆ ఉపాధ్యాయుడు కొంతమంది నాయకులను సమకూర్చి రాజీ మార్గాన్ని ఎంచుకుని ముందుకు సాగుతున్నాడు. ఆ పాఠశాల పక్కనున్న సచివాలయంలోని మహిళా సిబ్బందితో కూడా అసభ్యకర పదజాలాలు వాడటంతో హెచ్ఎంకు చెప్పినా పట్టించుకునే దాఖలాలు లేవు. ఈ పాఠశాలపై అధికారులు, పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపడితే ఇంకా ఎంతమంది బాలిక విద్యార్థులతో అసభ్యకరంగా ప్రవర్తించిన ఉపాధ్యాయులు లీలలు బయటపడే అవకాశాలు ఉన్నాయని పలువురు గ్రామస్తులు గుసగుసలాడుతున్నారు. ఈ దారుణ ఘటన జరగడంతో పాఠశాలకు విద్యను అభ్యసించడానికి వచ్చిన విద్యార్థులు, తల్లిదండ్రులు మా చిన్నారులను ఎలా పాఠశాలకు పంపిస్తామని ఆవేదన చెందుతున్నారు. ఈ దారుణ ఘటనపై ఉన్నతాధికారులు, పోలీసులు, మహిళా కమిషన్ సభ్యులు పూర్తి స్థాయి విచారణ జరిపి కీచక ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు. ఇంత జరిగినా కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయలేకపోతున్నారంటే నాయకుల ఒత్తిడి ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సంఘటన గూర్చి పోలీసులకు అడుగుగా దీనిపై మాకు ఎటువంటి ఫిర్యాదులు అందలేదని, ఫిర్యాదు వస్తే ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు. డబ్బులిచ్చి రాజీ కుదుర్చుకున్నట్టు విషయం తెలిసి వస్తుంది.